రోమాపత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం నుంచి ఏడు వచనాల్లో మొదటి భాగాన్ని చదువుదాం. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. ఎవరికి రాస్తున్నారంటే పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారికి వ్రాయటం జరిగింది. రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం. మనలో ఎవడును తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాము. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. మొదటి వచనంలో చూస్తే పరిశుద్ధులకు రాస్తున్నాడు పౌలు గారు. పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారంటే దేవుని బిడ్డలు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి సంఘ బిడ్డలు. దేవుని ఎందరైతే అంగీకరించారో వారందరూ కూడా పరిశుద్ధులు. పరిశుద్ధులకి ఏమని రాస్తున్నారు? బ్రతికినా దేవుని కోసమే మనము బ్రతుకుచున్నాము, చనిపోయినను దేవుని కోసమే చనిపోతున్నామని రాస్తున్నాడు. పరిశుద్ధులు దేనికోసం పిలువబడ్డారు? బ్రతికితే దేవుని కోసం బ్రతకాలి, చనిపోతే దేవుని కోసము చనిపోవాలని వ్రాస్తున్నారు. దానియేలు మూడవ అధ్యాయం పదహారు వచనం చూద్దాం. షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. షద్రకు మేషాకు అబేద్నెగో అనేవారు అక్కడ మొక్కట్లేదు బొమ్మకి. అందువల్ల వారిని పట్టి ఏం చేశారు? అగ్నిగుండంలో పడవేశారు. వారు ధైర్యంగా చెప్తున్నారు, రాజా అని మాట్లాడుతున్నారు. మీ మా దేవుడు మమ్మల్ని రక్షింపకపోయినా పర్వాలేదు, కానీ మేమైతే ఈ బొమ్మకి మొక్కము. వారు బ్రతికితే దేనికోసం బ్రతుకుతున్నారు? దేవుని కోసం బ్రతుకుతున్నారు. వారు చనిపోతే దేవుని కోసమే చనిపోతున్నారు. వేసేయండి అగ్నిగుండంలో అన్నట్టుగా ధైర్యంగా వారు మాట్లాడారు. అదే ఇరవై ఎనిమిదో వచనం చూద్దాం. మూడవ అధ్యాయము దానియేలు ఇరవై ఎనిమిదవ వచనం. నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసుల్ని రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకో ఏ దేవుని సేవింపకయో ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. బ్రతికితే దేవుని కోసం, చస్తే దేవుని కోసం అనే నిర్ణయాన్ని తీసుకొని పోతే దేవుని దగ్గరకు పోతా ఉంటే ఈ లోకంలో దేవుని కోసం పనిచేస్తామని నిర్ణయాన్ని తీసుకొని వారు రాజు కూడా భయపడకుండా తాము సేవిస్తున్న దేవునికే ప్రాధాన్యత ఇచ్చారు. విశ్వాసులుగా పిలువబడిన వారు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు ఏం చేస్తారు అంటే, ఏ శ్రమ వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఈ లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూస్తూ దేవుణ్ణి ముందు పెట్టుకుంటూ బ్రతికితే దేవుని కోసం బ్రతకాలి, చస్తే దేవుని కోసం చావాలి అనే ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు. దానియేలు ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు చూద్దాం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాను కదా అనెను. రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గృహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్తులు గలవాడైనందున అతడికి ఏ హానియు కలుగలేదు. దేవుని యందు భయము భక్తి కలిగినందున ఏ హానియు కలగలేదు. ఆయన నిర్ణయించుకున్న నిర్ణయం ఏంటి? బ్రతికితే దేవుని కోసం, చనిపోతే దేవుని కోసమే నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఆయన దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం వలన ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ఆయన బ్రతికి ఉన్నాడు. ఆయనకి ఏ హానియు కలగలేదు. రాజు కూడా ఆయన యథార్థంగా ఉండటాన్ని చూసి సంతోషించాడు. ఈ దానియేలు సేవిస్తున్నటువంటి దేవుడే గొప్ప దేవుడు అని రాజు కూడా పలికాడు. కాబట్టి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారందరూ కూడా బ్రతికితే దేవుని కోసం, చస్తే దేవుని కోసం అనే నిర్ణయాన్ని కలిగి దేవుని యందు భయము భక్తి కలిగి ముందుకు వెళితే మనకి ఏ హానియు కలగదు. దేవుని కోసం మనం జీవిస్తున్నాం కాబట్టి మన దేవుడు మనల్ని రక్షించడానికి సమర్థుడు. అగ్నిగుండంలో వేసినప్పుడు దేవుడు వారితో కూడా నడిచినట్టు బైబిల్ వాక్యం మనం చూస్తున్నాం. దేవుడు భయము భక్తి కలిగి దేవుణ్ణే ప్రథమ స్థానముగా మనం పెట్టుకొని ఉన్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. రాజు నోట కూడా వీరు సేవిస్తున్నటువంటి దేవుడే గొప్ప దేవుడని పలికించాడు. కాబట్టి మనము పరిశుద్ధులంగా పిలువబడ్డాం కాబట్టి దేవుని సన్నిధిలోని భయము భక్తి కలిగి జీవించుదాం. మనం బ్రతికే దేవుని కోసం, మనం చనిపోయిన దేవుని కోసమే చనిపోదామనే ఒక నిర్ణయాన్ని తీసుకొని మనము నడుము కట్టుకుందాం. దానియేలు వలె మన విశ్వాసాన్ని మనము లోకానికి చాటి చెప్పుదాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక.